Hello friends, welcome to food cooking videos. ఈ వీడియోలో మనము జీనీ దోశ ఎలా చేయాలో చూద్దామండి. ఈ పేరు కొత్తగా వినిపించినప్పటికీ ఇది రెగ్యులర్గా మనం బజార్లలో బండ్ల మీద తినే చీజ్ దోశ అండి. దీంట్లోకి వెజిటేబుల్స్తో ఒక రకమైన స్టఫింగ్ చేస్తారు. అదేవిధంగా పిండి కూడా వేరే రకంగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసే దానిలా కాకుండా డిఫరెంట్గా కలుపుతారు. మరి అవన్నీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా దోశ పిండి ఎలా కలుపుకోవాలో చూద్దామండి. గిన్నెలోకి 200 గ్రాముల బియ్యం తీసుకోవాలి. అదేవిధంగా 50 గ్రాముల మినప్పప్పు, పావు స్పూను మెంతులు వేసి శుభ్రంగా కడగాలండి 2 సార్లు. ఇప్పుడు కడిగిన వాటిల్లో నీళ్లు పోసి మినిమం 3 నుంచి 4 గంటల పాటు నానబెట్టాలండి. అలా అయితేనే మినపప్పు రుచి వస్తుంది, పిండి కూడా బాగా ఒదుగుతుందండి. 3-4 గంటలు మినపప్పు బియ్యం బాగా నానిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మరీ ఎక్కువగా నీళ్లు యాడ్ చేయకుండా మెత్తగా పిండి పట్టుకోవాలండి. పిండి కూడా బాగా మెత్తగా మెదగాలి. అలా అయితేనే దోశ మంచిగా కలర్ వస్తుంది. చూసారుగా, అస్సలు బరక ఉండకూడదు పిండిలో. ఇప్పుడు ఇంకొక గిన్నెలో 50 గ్రాముల ఉప్మా రవ్వ, 50 గ్రాముల శనగపిండి తీసుకోవాలండి. ఈ రెండింటిని కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీరు యాడ్ చేస్తూ ఈ పిండిని రెండింటిని పేస్ట్ లాగా ప్రిపేర్ చేయాలండి. మరి నీరు ఎక్కువగా యాడ్ చేయకూడదు. దీంట్లోకి మనం దోశ పిండి పట్టు పెట్టుకున్నాం కదా అండి, దాన్ని కలిపి ఈ మూడు మిశ్రమాల్ని మొత్తం పిండ్లన్నీ కలిసే వరకు కలపాలండి. ఈ కలుపుకున్న పిండిని కేవలం 4 గంటల పాటే పులవబెట్టాలండి. ఎక్కువసేపు మనం ఫెర్మెంటేషన్ కోసం ఉంచామనుకోండి, బయట పిండి బాగా పొంగడం వల్ల దోశ సాఫ్ట్ అయిపోతుందండి. మనకప్పుడు క్రంచీగా రాదు. దీన్ని ఇప్పుడు 4 గంటల పాటు పక్కకు వదిలేయాలి. 4 గంటల తర్వాత పిండిలో ఇప్పుడు కొంచెం చూసారుగా గట్టి పడింది పిండి. ఇందాక కాస్త జారుగా ఉంది కానీ ఉప్మా రవ్వ నానడం వల్ల గట్టి పడుతుంది. దీంట్లోకి ఉప్పు వేసి అవసరమైనట్లయితే కొంచెం నీళ్లు యాడ్ చేసుకొని గంట జారుగా ఉంచాలండి పిండిని. ఉప్మా రవ్వ శనగపిండి వేయడం వల్ల దోశ క్రిస్పీగా, టేస్టీగా, కలర్ఫుల్గా వస్తుందండి. అంతేకాకుండా ఇది స్టఫింగ్ వేసి మనం దోశని ఉడికించినా కానీ అది మాడకుండా చాలాసేపు పెనం మీద ఉంటుందండి. ఇప్పుడు దోశలో వెజిటేబుల్ స్టఫింగ్ ఎలా చేయాలో చూద్దామండి. ఒక క్యూబ్ బటర్ తీసుకొని దాంట్లోకి చిన్న కప్పుడు ఆనియన్స్ వేసి వేయించాలండి. కొంచెం వేగిన తర్వాత క్యాప్సికము, క్యాబేజీ, టమాటోస్ అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. క్యారెట్, బీట్రూట్ మాత్రము తురుముకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది. దీంట్లోకి ఇప్పుడు మనము ఉప్పు, కారము, garam masala, tomato sauce, red chilli sauce, Schezwan sauce ఉన్నట్లయితే ఒక 2 స్పూన్లు వేస్తే బాగుంటుందండి. దాంట్లోకి కొంచెం కొత్తిమీర వేసి ఈ కూరగాయలన్నింటినీ బాగా ఉడకనివ్వాలండి. కొంచెం మగ్గిన తర్వాత కూరగాయల్ని మనకి వెజిటేబుల్ మ్యాషర్ ఉంటుంది కదా అండి, దాంతో మెత్తగా పేస్ట్ లాగా చేయాలండి కూరగాయల్ని. ఒకవేళ మన దగ్గర మ్యాషర్ లేనట్లయితే కూరగాయలు మొత్తం ఉడికిన తర్వాత చల్లార్చి మిక్సీ జార్లో పేస్ట్ చేసుకోవచ్చు. కూరగాయల్ని 60-70% ఉడికిస్తే సరిపోతుందండి. సాఫ్ట్గా అయితే చాలు, ఓవర్ కుక్ చేయవసరం లేదు. ఈ విధంగా రెడీ అవుతుంది స్టఫింగ్. ఇప్పుడు ప్యాన్ మీద దోశ వేసి నూనె చల్లుకొని దాని మీదకి మనం రెడీ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ స్టఫింగ్ని వేయాలండి. హోటల్స్లో ఇలాంటి వెరైటీ దోశలు వేసేటప్పుడు కూరగాయలన్నింటినీ దోశ పైన ఉడికిస్తారండి. కానీ మన కళాయిలు పలచగా ఉంటాయి, కొంచెం తొందరగా మాడిపోతుంది కాబట్టి దోశ మనం విడిగా స్టఫింగ్ని ఉడికించాల్సి వచ్చింది. ఈ విధంగా స్టఫింగ్ అంతా దోశ మీద అప్లై చేసి కొంచెం చీజ్ వేసుకోవచ్చండి. ఇష్టం ఉన్న వాళ్ళు చీజ్ని యాడ్ చేయొచ్చు, లేనట్లయితే స్కిప్ చేయొచ్చు. మనం పిండి కలిపే విధానాన్ని బట్టి కూడా మనము దోశని ఒక 6-7 నిమిషాల పాటు పెనం పైన ఉంచినా కానీ మాడదండి. చీజ్ కరిగే వరకు ఒక 2 నిమిషాల పాటు దోశని పెనం పైన ఉంచి తీసినట్లయితే చాలా టేస్టీగా ఉండే జీనీ దోశ రెడీ అయిపోతుందండి. ఎంతో ఈజీగా టేస్టీగా మనం ఇంట్లోనే హోటల్ స్టైల్లో దోశని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం రెడీ చేసుకున్న వెజిటేబుల్ స్టఫింగ్నే చట్నీలాగా కూడా యూస్ చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి దోశని రెడీ చేసినట్లయితే ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.